అదే అండి, అంటే నాకు వేరే కాల్ వచ్చిందిలేండి. అట్లాగే ఈ చెక్కల మీద వేలాడే శవాన్ని ఎక్కడైతే పూజిస్తారో వాడన్నిటికీ మేము నిజదేవుడు సత్యదేవుడు గురించి అంటే వాడు వచ్చింది ఇజ్రాయెల్ కోసమే. ఆ లంజా కొడుకు మేరీ లంజా, ఆ లంజా పుట్టిన లంజా కొడుకు వచ్చింది ఇజ్రాయెల్ కోసమే, మన భారతదేశానికి సంబంధం లేదు ఆ లంజా కొడుకు. అట్లాంటి మొత్తం ఈ దేశం నుంచి విముక్తులను చేసి పూర్తిగా ఈ భారతదేశాన్ని కంప్లీట్గా హిందూ దేశంగా మార్చాలని మేము గ్రామ గ్రామాల్లో పల్లె పల్లెలో చేస్తాం.
అదే మీ వీడియోలు చూస్తున్నా నేను.
ఓకే,
అయితే మీ అంటే మీ హిందూ మతంలో ఇప్పుడు అట్లా దూషించమని ఇక్కడ లేదు కదా,
ఏంటండి అంటే వాడు దూషిస్తున్నాడు కదా.
అట్లా బూతులు తిట్టమని.
కాదండి, మ్లేచ్ఛ మతాలు మేము యాక్సెప్ట్ చేయము. మ్లేచ్ఛ మతాలు, కిరస్థాని మతాలు, అన్య మతాలు ఈ భారతదేశానికి ప్రవేశం లేదని ఫస్ట్. ఎందుకంటే రాజ్యాంగంలో సెక్యులర్ అని చెప్పి ఏనా కొడుకు తీసుకొచ్చి పెట్టిండు. ఆ సెక్యులరిజం పూర్తిగా రాజ్యాంగాన్ని కూడా తీసి అవతల పడేసేయాలి. ఎందుకంటే ఈ భారతదేశం హిందూ దేశము, మ్లేచ్ఛ మతాలను మేము యాక్సెప్ట్ చేయం. ఇది మ్లేచ్ఛ మతం, అన్య మతం, కిరస్థాని మతం అన్నమాట.
ఈ మరి కులాలు ఎక్కడి బ్రదర్?
ఈ కులాలు క్రిస్టియన్ బైబిల్లోనే అసలు యాక్చువల్ కులాలను తీసుకొచ్చింది. అసలు హిందువులందరూ కలిసిమెలిసి సంతోషంగా ఉంటే కులం తీసుకొచ్చింది బ్రిటిష్ వాడే. బ్రిటిష్ వాడు రాబట్టే వీళ్ళు మాలా వీళ్ళు మాదిగ అని చెప్పి బైబిల్లో ఉన్న కులాలన్నీ, అంటే ఈ మాలా మాదిగ ఇవన్నీ కూడా బైబిల్లోంచి వాళ్ళు పెట్టారు. హిందువులు అంటే అన్యులు, అన్ని ఆచారాలు, ఇలాగా వాళ్ళు అన్య మతస్థులు అని చెప్పేసి ఇలా మతము కులాన్ని తీసుకొచ్చింది బైబిల్,
ఓకే ఓకే, అంటే నాకు అంత
బ్రిటిష్ వాడే అనమాట. అది మేము ఇవన్నీ స్టడీ చేసినాం చరిత్ర మొత్తం. ఇంతకుముందు మాధవిలత గారు కూడా క్లారిటీ చెప్పారు, కులాన్ని తీసుకొచ్చింది బ్రిటిష్ వాళ్ళేనండి. కులం వల్ల మన హిందువులు కులంతో విడిపోవడం అని అయితే కారణం ఏంటంటే బైబుల్ ఈ బ్రిటిష్ మతం రావడం వల్లనే ఇలా జరిగింది, ఈ విదేశీ మతం రావడం వల్ల ఇలా జరిగింది. దీని గురించి రాజుగారు మీరు మాట్లాడుతున్నారు సార్, నేను మళ్ళీ మధ్యలో జాయిన్ అవుతాను, నాకు చిన్న వర్క్ ఉంది సార్, మీరు
అయితే
తప్పకుండా అయ్యా.
మాట్లాడుతున్నారు సార్.
సరే, ఇప్పుడు ఏంటి సార్ మీరు కాల్ చేయడానికి రీజన్ తెలుసుకోవచ్చా?
బ్రదర్
మీరు కాల్ చేయడానికి రీజన్ తెలుసుకోవచ్చా?
అయితే యేసుక్రీస్తు నమ్ముకుంటే నరకం పోతారని ఒకటి వీడియో పెట్టింది బ్రదర్.
ఒక నిమిషం ఆగండి, మీరు బ్రదర్ అనకండి బ్రదర్. ఏంటండి బ్రదర్, ఏమన్నా మా నాన్న మీ ఇంటికి ఏమైనా వచ్చిందా ఏంటి బ్రదర్ అంటున్నారు ఏంటి? మేము హిందువులని మేము కలిసి ఉంటాం కానీ ఇతర కిరస్థాని మతస్థులను మేము బ్రదర్ కలుపుకోమండి. ఒక మామూలుగా మాట్లాడండి, ఎందుకంటే మా నాన్న మీ ఇంటికి వచ్చిందా ఏంటి, లేదా గోపి వాళ్ళ మీ ఇంటికి వచ్చారు ఏంటి, బ్రదర్ ఎట్లా అవుతారు? బ్రదర్ కాదు, హిందువులు హిందువులందరూ ఒకటి. ఇతరులని మేము బ్రదర్గా మేము మనుషులుగా మామూలు మీరు రాజు అని పిలవండి, ఎందుకంటే మా నాన్న మీ ఇంటికే రాలేదు కదా నువ్వు నన్ను బ్రదర్ అనడానికి, కాబట్టి అలా వద్దు మనకి.
నా పేరు రాజు అండి, గుణపాల రాజు. మీరు రాజు అని పిలవండి. సార్ మాకు
రాజు అని పిలవండి లేదా ప్రవీణ్ అని పిలవండి.
అయితే అన్న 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 అనొచ్చా?
అంటే ఏం లేదు సార్, మా క్రైస్తవులు అంటే అసహ్యం అండి, అందుకని.
అన్నాని.
సార్ ఇప్పుడు మాకు ఒకటే అండి, క్రైస్తవులు అంటే అసహ్యం సార్. ఎందుకంటే క్రైస్తవులన్నా క్రైస్తవ పాస్టర్లన్నా మాకు చాలా అసహ్యం అనమాట. వాళ్ళు చేసే పనులు కానీ, వాళ్ళు చేస్తున్న పనులు కానీ. అసలు
రాజుగారి వినమండి, మీరు రాజుగారు ప్రవీణ్ గారు, రాజుగారు అన్న అన్నానికి మా నాన్న మీ ఇంటికి ఎప్పుడు వచ్చిండు? రాలేదు కదా. మా నాన్న మీ ఇంటికి ఏం రాలేదు కదా. మీ ఇంట్లో ఆడవాళ్ళు మంచివాళ్ళే కదా. మా నాన్న మీ ఇంటికి, మేము ఓన్లీ హిందువులు, హిందువులము, బంధువులము, హిందువులందరూ ఒకటే. ఈ ఇతర మతస్థులను మేము బ్రదర్లను, అన్నాదమ్ములు అని చెప్పి మేము సంబోధించాం. ఇతరులు ఎవరైనా కానీ మాకు కుల పట్టింపులు ఏమి లేవు.
అయితే మీరు ఏం చదువుకున్నారో నాకు తెలియదు, ఇంజనీరింగ్ అన్నారు.
హిందువులందరూ ఫస్ట్ హిందూ హిందూ ఒకటి.
భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులను ఉన్నది.
సోదరి సోదరి మనులండి, సహోదరులు కాదు.
అంటే సహోదరులు అంటే దానికి సంస్కృత అర్థం ఏంటంటే, సహోదరుడు అంటే నేను పుట్టిన ఉదరం అంటే నా తోడ పుట్టినవాడు దానికి అర్థం సంస్కృతంలో.
తప్పండి, తప్పు. సహోదరుడు అంటే ఒకే ఉదరం నుంచి జన్మించిన వాళ్ళు అని అర్థం.
ఎస్, అది
ఒకే ఉదరం నుంచి మనం ఎట్లా జన్మిస్తాం? ఉదరం అంటే ఏంటి? ఒకే తల్లి గర్భం నుంచి జన్మించామని మా అర్థం తప్పు కదా.
అయితే భూమి మీద అందరూ అన్నదం
ఇప్పుడు మీ తల్లి గర్భం వేరు, నా తల్లి గర్భం వేరు.
అయితే మరి అది అంటే భారతదేశంలో పదం తీసేయండి, దాన్ని జాతీయ గీతం దాని నుంచి తీసేస్తే.
అదే సార్, మేము అందుకే అన్నాం కదా, సోదరి సోదరి భారతదేశం నా మాతృభూమి, భారతీయులంతా నా సోదరి సోదరి మనులని చదువుతాను నేను, సహోదరులను చదవను నేను.
అదే అక్క చెల్లెలంటే మళ్ళీ అక్క చెల్లెలంటే
సోదరి సోదరి మణులు సార్.
అదే సోదరి అంటే ఏంది
సోదరి సోదరి మణులు. చెప్పండి సార్, ఇప్పుడు దాని గురించి అసలు మీరు ఎందుకు కాల్ చేశారో చెప్పండి సార్, దానికి రీజన్ చెప్పండి.
వాళ్ళంటే అదే అట్లా అయితే పర్లేదు. కానీ యేసుప్రభుని నమ్ముకుంటే నరకం పోతారు అట్లా అదని చెప్పి. అయితే మీరు
కాదు సార్, అసలు యేసు ప్రభుని నమ్ముకుంటే ఏంటి సార్ లాభం చెప్పండి. ఇవన్నీ వద్దులే కానీ అసలు యేసు ప్రభుని నమ్ముకుంటే లాభం ఏంటి?
రాజుగారు కదా, ఓకే ఓకే. అయితే మీరు క్రైస్తవానికి యేసుక్రీస్తుకు పూర్తి వ్యతిరేకులని మీరు చెప్తాను, ఓకే. అట్లయితే మీ పని మీరు చేయండి. కానీ అయితే ఇక్కడనే మళ్ళీ ఇప్పుడు యేసుప్రభు శిలువ అని చెప్పి మరియమ్మను తర్వాత యేసుప్రభుని తిట్టిండు ఈయన మన ఇది ప్రవీణ్ కుమార్ గారు.
తిట్టడం కాదండి, ఒక వ్యభిచారి కొడుకుని తీసుకొచ్చి దేవుడని ఎట్లా చెప్తారండి అసలు?
ఓకే
దరిద్ర. ఇప్పుడు మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనం ఏముంటుందంటే, వారిద్దరు ఏకము కాక మునుపు పరిశుద్ధాత్మ వల్ల ఆమె గర్భవతిగా ఉండెను, పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉండనంటుంది.
ఓకే.
ఇప్పుడు పెళ్లి చేసుకొని వేరే వాడితో గర్భం ఉంది, సరే బాగానే ఉంది అంత మటుకు. మరి భర్తకు చెప్పాలి కదా, ఏమండి నేను వేరే వాళ్ళతో గర్భం చేయించుకున్నాను పరిశుద్ధాత్మతో అనే మాట చెప్పకుండా పెళ్లి చేసుకుంది. అప్పుడు 19వ వచనంలో ఏమంటాడు, ఆమెను రహస్యంగా విడనాడాలి అనుకుంటాడు. అక్కడ అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏంటి? మేరీకి పెళ్లికి ముందరే ఆమె చెప్పినడితే, ఏమండి నాకు పరిశుద్ధాత్మలో నేను గర్భవతిగా ఉంటాను ఫ్యూచర్లో, మీకు ఇష్టమైతే పెళ్లి చేసుకుంటాను అనే మాట చెప్పినడితే ఆమె ఇప్పుడు కూడా మంచి స్త్రీగా మిగిలిపోయేది కదా, పరిశుద్ధ స్త్రీలాగా.
అయితే సరే మీరు అట్లా దాన్ని అర్థం చేసుకున్నారు. కానీ
అర్థం కాదండి, మీరు చదవండి అక్కడే ఉందో, నాకు అర్థమయ్యేటట్టు మీరు చెప్పండి, తప్పుంటే నేను సరిదిద్దుకుంటాను.
కన్యక అని ఉన్నది ఆడ. కన్యక గర్భం ధరించి కుమారుణ్ణి కనును అంటది.
సార్ ఇక్కడ నేను ఆమె కన్య, లేకపోతే ఇంతకుముందు ఆమె పెళ్ళి అయిందా, ఆంటీనా, లేకపోతే ఇంకా అడగట్లేదు సార్. నేను అడుగుతుంది మీ దగ్గర బైబిల్ ఉందా?
ఉంది.
ఒకసారి బైబిల్ తీయండి సార్, మీరు తీయండి. మత్తయి సువార్త 1:18 వచనం చదవండి. మీకు బైబిల్ అర్థం కాలేదనుకుంటా మీకు. ఒకసారి నేను ఎందుకు ఆ మాట అన్నానో మీకు క్లారిటీ ఇస్తాను, తీయండి.
ఒకటి
1:18 అండి.
ఒకటి యేసుక్రీస్తు జనన విధానం ఎట్లా అనగా ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానం చేయబడిన తర్వాత వారేకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను.
చదవండి, అక్కడ ఏమొచ్చిందో చదవండి. ఇప్పుడు ఆమె అంటే గర్భవతి అని తేలిపోయింది అప్పటికి. ఏది? యోసేపుని పెళ్లి చేసుకునేటప్పుడు గర్భవతి అని తేలిపోయింది, అవును కదా? యోసేపుని పెళ్లి చేసుకున్న తర్వాత ఆమె గర్భవతి అని తేలిపోయింది.
ఓకే ఓకే
నేననే పాయింట్ ఏంటంటే, ఈమె పెళ్లికి ముందు ఇప్పుడు 19వ వచనం ఏముంటుంది? ఆమె భర్త యోసేపు నీతిమంతుడై ఆమెను అవమానపరచనల్లక రహస్యంగా ఆమెను విడనాడ ఉద్దేశించెను కదా. అంటే ఆయనకి తెలిసిందేమో గర్భవతి అని చెప్పి వదిలేయాలనుకుంటాడు.
అవునా.
నేను అడుగుతున్న పాయింట్ ఏంటంటే అండి, పెళ్లికి ముందరే గనక ఈమె గనక ఏమండి నాకు పరిశుద్ధాత్మలో నేను గర్భవతిగా అవుతాను, మీకు ఇష్టమైతే నన్ను పెళ్లి చేసుకోండి, లేకపోతే ఒక పదం చెప్పింది అనుకోండి, అప్పుడు ఆయన ఇష్టమైతే పెళ్లి చేసుకుంటాడు, లేకపోతే లేదు. ఇప్పుడు ఆమె అబద్ధం చెప్పి ఆయన పెళ్లి చేసుకుంది కదా, ఇది నా పాయింట్ అండి. ఆమె పతివ్రత ఎట్లా అయింది మొగుడు మోసం చేసినప్పుడు?
మోహన్ మోసం చేయలేదు ఆమె.
మరి గర్భవతిని ఎందుకు చెప్పలేదండి భర్తకి?
ఇక్కడ కింద వచ్చిన ఉంటుంది చూసిందా మీరు?
సార్ నేను కింద వచ్చినాం కాదండి, నేను అడుగుతుంది మీరు ఒక్కసారి వినండి సార్ జాగ్రత్తగా, మీకు అర్థం కాదండి, 100 సార్లు చెప్పినా మీకు అర్థం కాదు.
అది ఇంకో 20 వచ్చిన చూడండి. అతడు ఈ సంగతులను గురించి ఆలోచించుకుంటుండగా, అంటే నన్ను మోసం చేసింది పరాయి భర్త పరాయి పురుషులతోటి అంటే అక్రమంగా గర్భం ధరించింది అని నేను ఆలోచన చేస్తూ,
నేను అది అనట్లేదు సార్, పెళ్లికి ముందర ఎందుకు చెప్పలేదండి యోసేపు తోటి? పెళ్లికి ముందు చెప్తే ఈయన ఆలోచించాల్సిన అవసరం ఉండదు కదా.
పెళ్లికి ముందు కాదు బ్రదర్, వినండి, పెళ్లికి ముందు కాదు. ఇశ్రాయేలులో పెళ్లి చూపులు జరిగిన తర్వాత ఒక 1 year ఇద్దరిని పరీక్షిస్తారు. అంటే ఈ అమ్మాయి అబ్బాయి ఇద్దరు వాళ్ళ నమ్మకం.
సార్ ఇక్కడ ఇప్పుడు నేను ప్రధానం అంటే పెళ్ళని నేను చూపిస్తాను సార్, బైబిల్లోంచి రెఫరెన్స్ లూకా సువార్తలో ఉంటుంది. లూకా సువార్తలో ఉంటుంది ప్రధానము అంటే పెళ్ళి అని నేను చూపిస్తాను మీకు. వాళ్ళిద్దరు పెళ్ళి అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరు ఏకం కాకముందు అంటే ఫస్ట్ నైట్ కాకముందు అర్థం అనమాట.
ప్రధాన బ్రదర్ అన్న సహోదరుడా, అయితే యేసుక్రీస్తు ప్రభు అక్రమంగా సరే ఆమె తల్లి గర్భములు
సరే మీరు ఒక పని చేయండి సార్, లూకా సువార్త తీయండి, లూకా 2:4 తీయండి.
వినండి ఒక మాట వినండి.
తీయండి సార్ ఫస్ట్ మీరు తీసి చదివిన తర్వాత నువ్వు ఏదైనా మాట్లాడి నేనంట. ఫస్ట్ లూకా 2:4 తీసి చదవండి, తర్వాత మీరు ఏది చెప్పినా వింటా నేను.
మీరు ఒక మాట చూడండి, మత్తయి సువార్త 1:22 చూడండి ఒకసారి.
సార్ మీరు లూకా 2:4 తీసి చదవండి, తర్వాత మీరు ఏది చెప్పినా వింటాను. లేదు నేను చదవమంటే చదువుతాను.
ఒకసారి చదవండి.
లూకా 2:4 యోసేపు దావీదు వంశంలో గోత్రములోను పుట్టినవాడు గనక తనకు భార్యగా ప్రదానము చేయబడి,
అవును
భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి ఉండిన ఆయన కూడా ఆ సంఖ్యలో వ్రాయబడెను. ఏమండి? మరియ ఆ సంఖ్యలో కూడా రాయబడెను.
అవునవును.
మరియ ఇక్కడ ప్రధానం అంటే ఏం చెప్పాడు? పెళ్ళి అని చెప్పాడు. మీరెవరు ప్రధానం అంటే?
పెళ్లికి ముందు జరిగేది ప్రధానం, పెళ్లికి ముందు జరిగేది ప్రధానం
ప్రధానం అంటే ఆ సంఖ్యలో రాసేస్తారండి పెళ్లి కాకుండా.
బ్రదర్.
ఇక్కడ మీరు సార్ మీకు మట్టి బుర్రలో మీ పని చేయవు మీ
అది జరిగిన సంఘటనను ఉద్దేశించి ఎత్తి పట్టిక రాస్తాడు రచయిత, జరిగిన చరిత్రను
కాదని నేను చెప్తాను, మళ్ళీ చదువుతాను వినండి. యోసేపు దావీదు వంశంలో గోత్రంలో పుట్టినవాడు గనక తనకు భార్యగా ప్రదానము చేయబడి, ఇప్పుడు భార్య ఎట్లా అయింది?
బ్రదర్.
ప్రదానం చేయబడిన తర్వాత భార్య అయింది.
ఆ సంబోధన అట్లా చేస్తాడు రచయిత.
భార్య చేయబడి ఉండండి, గర్భవతి అయి ఉండిన మరియతో కూడా సంఖ్యలో వ్రాయబడెను. అంటే ఈమె
సోదరుడా ఒక మాట విను.
సోదరుడు అనకండి, నాకు ఎక్కడో గాలితే దయచేసి నా పేరు రాజు అనండి, రాజు సరిపోద్ది.
రాజు గారు ఓకే. అయితే మీరు ఇదే మంచి ఖచ్చితమైన పదాలు ఉంటారు కానీ కొంచెం బూతులు వస్తాయి, బూతులు మాట్లాడకుండి. మీ ధర్మం కూడా మిమ్మల్ని క్షమించదు,
కాదు కాదు, మరి నువ్వు ఎవరు క్షమించుడు?
మీ ధర్మం కూడా మిమ్మల్ని క్షమించదు బూతులు.
మా ధర్మం అవతలోడు ఎలా ప్రవర్తించిప్పుడు లంజ కొడుకుని తీసుకొచ్చి దేవుడు అని చెప్తున్నారు కదా, నాకు అది కడుపు అంటే అండి.
అయితే ఆహా అట్లనా.
ఇప్పుడు పెళ్లి చేసుకుని మొగుడిని మోసం చేసింది పతివ్రత ఎట్లా అయిద్దండి?
అయితే
ఇక్కడ పెళ్లి అంటే ఆల్రెడీ ఇక్కడ పెళ్లి అంటే మీకు రిఫరెన్స్ చూపించా, లూకా సువార్త 2వ అధ్యాయం 4వ వచనంలో.
అయితే అయితే రాజుగారు వినండి రాజుగారు, నీకు హిందూ గ్రంథాల మీద ఏమన్నా అవగాహన ఉన్నదో లేదో నాకు తెలియదు కానీ
నాకు తెలియదు సార్, నేను హిందూ గ్రంథాలు చదువుకోలేదండి, నేను బైబిలే బాగా చదివాను.
ఉన్నది నీకు ఎందుకు లేదు, నీకు ఉంటుంది కానీ నీకు ఉంటుంది. ఎందుకంటే మీరు క్రైస్తవ మతాన్ని నిర్మూలించాలనేది మీ బలమైన పట్టుదల, అది అట్నే కొనసాగించండి.
పట్టుదల కాదండి, ఇక్కడ వేశ్య ఈమె తప్పుడు పని చేసింది బైబిల్లో క్లియర్గా ఉంది కదా సార్, ఎందుకంటే ఏం కావాలి చెప్పండి.
లేదు అయితే
అప్పుడు భర్తను మోసం చేసింది ఆమె, ఆయన వదిలేయాలనుకున్నాడు.
నేను ఒక మాట చెప్తానండి, భర్తను మోసం చేసుడు కాదు అది. అయితే సహస్ర నామావళి, హలో రాజుగారు, సహస్ర నామావళి అని ఒక గ్రంథం ఉంది హిందువుల గ్రంథంలో.
పెళ్లికి ముందు గర్భవతి అనే మాట ఎందుకు చెప్పలేదండి యోసేపుకి? ఏంటది
దేవునికి 1000 నామములు, మీరు దొరికితే చదవండి అది.
సార్? ఓ పని చేయండి సార్, ఆ పుస్తకం నాకు కొరియర్ చేయండి, నేను చదువుకుంటాను.
రైట్, మీరు దొరికితే కొనుక్కోండి. అందులో ఏముంటదంటే ఓం కన్యసుతాయ నమః ఉంటది, ఓం కన్యసుతాయ నమః అని ఉంటది.
నాకు తెలియదు సార్ అని చెప్తాను, మీరు నాకు కొరియర్ చేయండి, నా అడ్రస్ దాంట్లో.
అలా
మీ అమ్మ కన్యా ఏమన్నా? ఎర్రిపుకు లంజా కొడక ఏం మాట్లాడుతున్నావురా? ఏ కన్యసుతాయనమ్మ అంటే మేరీనా?
వినండి వినండి వినండి.
మేరీ కాదురా, మేరీ పైకి టూ టై ఫుల్ టైట్ పూకు టైట్ అయినమ్మా అని చెప్తాను.
అయితే వినండి బ్రదర్
అది పూకు ఫుల్ టైట్ అయిపోద్దా పూకు? ఎరుపుకు నా కొడక ఏం మాట్లాడుతున్నావురా?
రాజుగారు, యేసు
మరి ఏంట్రా ఎరుపుక నువ్వు మాట్లాడేది? ఏడాడ ఓడితో తీసుకొచ్చి
ఓం దారిద్రాయ నారాయణ నమః అన్నది అంటే
కన్యసుతాయ నమః ఉందా?
ఇవి
ఏడుందిరా కన్యసుతాయ నమః అంటే ఏందిరా? కన్య అంటే ఏంది?
సహస్రనామావళి పురుషుణ్ణి కూడనిది కన్య కంటే.
ఎవరు చెప్పారు నీకు పెళ్లి కాని చిన్నది అని? నువ్వు హిబ్రూ బైబిల్లోకి వెళ్ళి చూసుకో, అల్మా అంటే చిన్నది అని అర్థం వస్తుంది. అక్కడ మేరీకి అల్మా అని రాశారు. ఆ సంగతి నీకు తెలుసా?
మరి అదే
బెతులా అంటే కన్య అని, మేరీకి అల్మా.
40 బైబిల్ నేను బైబుల్లో
ఒక్క నిమిషం విను, నువ్వు హిబ్రూలోకి వెళ్ళి చూసుకో, బెతులా అంటే పెళ్లి కన్య అని, అల్మా అంటే చిన్నది అని. మేరీకి అల్మా అని రాశారు, చిన్నది అని రాశారు.
అయితే మీరు ఆది కాండము 24 అధ్యాయం కూడా 40-30 సంవత్సరాలు ఉన్నటువంటి రెబెకాని ఏమంటారంటే ఆ చిన్నది చక్కనిది అని ఉంటుంది బైబిల్లో.
అసలు నేను అసలు ఇంతకుముందు ఎవరో తెలుసా నీకు? నేను ఇంతకుముందు క్రిస్టియన్ తెలుసా సంగతి నీకు?
ఓకే, అయితే నీకు ఏర్లు లేకపోవడంలో పడిపోయినావు నువ్వు అంతే.
ఏర్లు కాదు, నా సాక్ష్యం విను, నేను ఎందుకు మతం మారానో చెప్తాను. మరి నా సాక్ష్యం విని నేను ఆ మతం నుంచి ఎందుకు బయటకు వచ్చానో చెప్తాను.
నేను ఏ మతంలోకి పోయినా ఒక మాట చెప్తున్నావు,
నేను చెప్తాను నేను నా సాక్ష్యం. మా ఇంటి కాదు, నువ్వు తప్పులు మాట్లాడితే నాకు కోపం వస్తే.
బూతులు తిట్టకు.
మా ఇంటి దగ్గర మేరీ దావీద్ అని ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. ఆ సంగతి నీకు తెలుసా అసలు? నేను ఎందుకు మతం మారానో చెప్తా నేను. దావీద్ అంటే ఎవరో కాదు, ఇప్పుడు మన బైబిల్లో ఉంటారు కదా బెస్తిబాను దావీదు, తెలుసా నీకు ఆ సంగతి? వాళ్ళిద్దరు ఉన్నారు తెలుసా?
అవునవును
వాళ్ళకి ఇంకో చరిత్ర కూడా ఉంది తెలుసా నీకు? దావీదుకి బెస్తిబాకి ఆ చరిత్ర బైబిల్లో రాయలేదు తెలుసా నీకు?
అవును.
ఇప్పుడు నేను చెప్తా. నేను అసలు నేను ఎందుకు మతం మారానంటే, నేను ఒకరోజు పనుకొని నిద్రలో స్వప్నంలో ఉన్నప్పుడు నాకు ఒక వెలుగు కనపడింది. దాంట్లోంచి ఒక స్వరం వినిపించింది. ఆ స్వరంలోంచి అలా నేను కల్లోకి వెళ్ళిపోయాను. తెలుసా మీకు ఈ సంగతి? అయితే ఈ చరిత్ర అసలు ఈ పుస్తకం మొత్తం, ఈ చరిత్ర మొత్తాన్ని కూడా పుస్తకంలో రాయలేదు ఎక్కడా బైబిల్లో. దావీదుకి బెస్తిబా జరిగిన నిజమైన కథ రాయలేదు. నేను చెప్తా వినండి, దావీదు బెస్తిబా కథ మీరు జాగ్రత్తగా వినండి. ఈ కథలో మీరు గూగుల్లో కూడా దొరుకుతుంది మీకు. అయితే బెస్తిబాని పెళ్లి చేసుకున్న తర్వాత దావీదుకు అనుమానం వస్తుంది అన్నట్టు, బెస్తిబా వాళ్ళతో వీళ్ళతో తిరుగుతుందేమో అని చెప్పి అనుమానం వస్తుంది. అనుమానం వచ్చినప్పుడు అప్పుడు దావీదు ఏం చేస్తాడంటే ఆమె యొక్క పూకులో చిన్న బ్లేడు పెడతాడు కనపడకుండా ఎవరికి, అక్కడ వైద్యుల చేత పెట్టిస్తాడు. ఈమె ఎవరితో వెళ్ళినా సరే వాళ్ళ అంగం రెండు ముక్కలు అయిపోయింది అనమాట పెట్టినప్పుడు. అలా అలా ఒక నెల గడిచిన తర్వాత అక్కడున్న సైనికుల్ని, ద్వారపాలకుల్ని, వాళ్ళ రాజ్యంలో కొంత అక్కడక్కడ నమ్మకస్తులు రోజు రాజ్యానికి వచ్చే వాళ్ళందరినీ పిలిపిస్తాడు దావీదు మహారాజు. పిలిపించిన తర్వాత చాలా మంది 199 మంది అన్నీ కూడా రెండు ముక్కలు అయిపోయి ఉంటాయి అంగం. అప్పుడు నాతాన్ అని ఒకడు ఉంటాడు దావీదు పక్కన, నాతాన్ అని ఒక మంత్రి ఉంటాడు. అతని యొక్క అంగం మాత్రం రెండు ముక్కలు అయి ఉండదు. చాలా అప్పుడు అనమాట దావీదు అంటాడు, శభాష్ నాతాను, నువ్వు నమ్మిన బంటు నువ్వు ఒక్కడవే అంటాడు. అప్పుడు నాతాన్ అంటే నాలుగు తెరిచి బ్యా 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 అంటుంటాడు.
Praise the Lord, praise the Lord.
Praise Lord అయ్యగారు, అయ్యగారు ప్రైజ్ లాడ్ వచ్చారా? అప్పుడు నా తాను బ్యా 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 అని నాలుగు రెండు ముక్కలై ఉంటుంది అనమాట. ఇది యాక్చువల్గా అసలు బైబిల్లో ఉంటుందండి.
అక్షయ గారు, తర్వాత మీరు మీ సాక్ష్యం కూడా చెప్పాలండి.
అయ్యా ఆశ్లేష గారు చెప్పండి, అయ్యా మీ సాక్ష్యం చెప్పండి.
చెప్తానండి, చెప్తాను అయ్యగారు. నమస్కారం అయ్యగారు.
ఎందుకంటే మీరు దేవుడు చేసిన అద్భుతాలు 10 మందికి పంచుకోవాలి, సిగ్గు లేకుండా పోవచ్చు.
అయ్యగారు అయ్యగారు
ఓకేనండి, గోపి గారి సాక్ష్యం అయిపోయినాక మీరు రెడీగా ఉండండి సార్.
నాది అయిపోయిందండి.
ఓకే సార్, అలాగే
ఇదే యాక్చువల్ ఇది బైబిల్లో రాయలేదండి. దావీదుకు బత్షెబా జరిగిన చిన్న ఇన్సిడెంట్ ఇది, నేను చెప్పాను, నా కల్లో కనపడింది. మీరు మాట్లాడండి.
అయ్యగారు. అయ్యగారు మరి నా సాక్ష్యం చెప్తాను అయ్యగారు. అయ్యగారు
హలో,
హలో
మీ పేరు పేరండి?
హలో
అయ్యా మీ పేరు?
అయ్యా, నా పేరు ఆశ్లేష అయ్యా. ఆశ్లేష అయ్యగారు.
ఆశీష.
అయ్యగారు ఈయన చాలా మంచి వ్యక్తి అండి, ఈయన మీరు తిట్టకండి ఆశ్లేష గారు, చాలా
ఇప్పుడు మీ సాక్ష్యం అయిపోయిందా రాజుగారు? మీ సాక్ష్యం అయిపోయిందా?
చాలా మంచి వ్యక్తి అండి ఆశ్లేష గారు, ఈయన తిట్టకండి, చాలా మంచి వ్యక్తి, మాట్లాడండి.
అయిపోయిందండి. అలాగే అలాగే అయ్యగారు. అయ్యగారు నా సాక్షి, నేను ఒక భయంకరమైన విగ్రహారాధికుడిని అయ్యగారు. ఒక టైంలో
ఓకే ఓకే
భయంకరమైన విగ్రహారాధికుడిని, వ్యభిచారిని, తాగుబోతుని, రకరకాలైనటువంటి నేరాలు ఘోరాలు చేసిన కరడు కట్టినటువంటి.
చెప్పండి సార్. అంటే మీరు వ్యభిచారం మీరు షాలేం రాజు దగ్గర చేశారు, అది కూడా చెప్తే బాగుంటుంది. చిలకలూరు దగ్గర షాలేం రాజు.
అదేండి, అవునండి, చిలకలూరుపేట సార్, మా చిలకలూరుపేట అండి అయ్యగారు. అయ్యగారు మా చిలకలూరుపేటలో షాలెం రాజు వాళ్ళ చర్చ్ ఉంది కదండి, ఆ చర్చ్ పక్కనే వ్యభిచార గృహాలు ఉంటాయండి.
ఓకే,
అవి షాలెం రాజే నడుపుతున్నాడని అంటుంటారు చాలామంది. చర్చికి వచ్చే వాళ్ళ అమ్మాయిలందరినీ అక్కడ పడుకోబెడుతుంటాడు, సెక్స్ కార్యక్రమాలన్నీ చేస్తుంటాడు ఈ షాలెం రాజు గారు అని అంటుంటారు సార్. మరి అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు, కానీ నేను కూడా లంజల కొంపలకి వెళ్తుండేవాడిని అయ్యగారు. అయితే అయ్యగారు నేను రోజు సాయంత్రం 6 కాగానే అయ్యగారు బాగా మందు తాగి పంది మాంసం తినేవాడిని అయ్యగారు. పంది మాంసం తిని బాగా ఇంక ఇష్టం వచ్చినట్టు వ్యభిచారం చేసేవాడిని అయ్యగారు. చేస్తూ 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 ఇట్లాగా ఒకరోజు రోడ్డు మీద వెళ్తుంటే అయ్యగారు ఒక పాస్టర్ గారు కనిపించారు అయ్యగారు. పాస్టర్ గారు కనిపిస్తే, ఏం బాబు ఇట్లా తాగి రోడ్డు మీద పడిపోతున్నావు, ఇదేమన్నా మంచి పనా అయ్యారు? వింటున్నారా అయ్యగారు?
వింటున్నా.
మరి మీరు ఊ అంటే నాకు కరెక్ట్గా అర్థమైంది అయ్యారు, లేకపోతే నాకు అర్థం కాదు అయ్యారు మీరు వింటున్నారా లేదా అని.
Okay okay okay
pastor గారు కనిపించారు అయ్యగారు. కనిపించి ఇట్లా తాగి చెడిపోతావు ఎందుకురా బాబు అనేసి ఒక బైబిల్ ఇచ్చారు అయ్యగారు. బైబిల్ ఇచ్చేసి మా ఇంటికి వచ్చారు అయ్యగారు. వచ్చి రోజు ప్రార్థనలు చేస్తూ రోజు చేస్తున్నారు అయ్యగారు. చేస్తూ నేను ఇక రోజు మందు తాగుతున్నాను కానీ వ్యభిచార గృహాలకు మాత్రం వెళ్ళటం మానలేదు అయ్యగారు.
okay okay.
మానకపోతే ఒకరోజు ఏమైందంటే అయ్యగారు, ఆ పాస్టర్ గారు ఏం చేశారంటే ప్రార్థన చేసి నా చేత ఒక మిల్క్ బూత్ ఉంటుంది, పాల విక్రయ కేంద్రం, మిల్క్ బూత్ తెలుసు కదండి. విజయ మిల్క్ బూత్ అనేది ఒక అక్కడి నుంచి నాకు రోజు పాలు వేస్తుంటారు అయ్యారు. నేను రోజుకి ఫస్ట్లో నేను ఒక 20 లీటర్లు పాలు తీసుకునేవాడిని అయ్యారు. పాలు తీసుకొని ఇక అమ్మటం స్టార్ట్ చేశాను అయ్యారు. నిదానంగా అమ్మటం స్టార్ట్ చేసిన తర్వాత రోజుకి 20 లీటర్లు పాలు పోతున్నాయి అయ్యారు, పాలు అమ్ముడు పోతున్నాయి అయ్యారు. సరే సరే అని అట్లాగా ఒక నెల రోజుల తర్వాత నిదానంగా వ్యాపారం పికప్ అయిపోయింది అయ్యగారు. 6 నెలలు అయిపోయింది అయ్యగారు అట్లా. అలాగే నేను ఇంకా వ్యభిచారం అయితే మానేశాను, కానీ ఇంకా తాగుడు తిరుగుడు తాగుడు మాత్రం మానలేదు అయ్యగారు. ఇంకా అన్ని రకరకాల పనులన్నీ చేస్తున్నాను అయ్యగారు. అయితే దీంట్లో ఈ డబ్బుల్లోంచి వచ్చినటువంటి దాంట్లో నుంచి 20% పాస్టర్ నేను మీకు ఇది పెట్టించాను కదా, నా దశమ భాగం 10%, మిగతా ఒక 10% అని 20% డబ్బులు తీసుకున్నాడు అయ్యగారు. సర్లే మన చేత ఇది వ్యాపారం పెట్టించాడు కదలే అనేసి నేను కూడా కామ్గా ఊరుకున్నాను అయ్యగారు. అలా 6 నెలలు గడిచింది అయ్యగారు. గడిచిన తర్వాత నేను ఇంకా రోజు రోజుకి వ్యాపారం పెరుగుతుంది అయ్యగారు. పెరుగుతున్నప్పుడు ఒకరోజు 100 లీటర్లు పాలు తీసుకున్నాను అయ్యగారు. నేను 100 లీటర్లు పాలు తీసుకుంటే ఆ పాలన్నీ ఏమైపోయినాయి అంటే అయ్యగారు, వ్యాపారం బాగా 100 లీటర్లు తీసుకున్నాను అయ్యగారు. ఆ పాలు మొత్తం ఇరిగిపోయినాయి అయ్యగారు. ఇరిగిపోయినాయి. ఇరిగిపోతే అయ్యా ఇంకా ఒకేసారి నాకు 10,000 రూపాయలు దాదాపు నష్టం వచ్చింది అయ్యగారు. నష్టం వచ్చి ఏంది ఇట్లా అయింది, రోజు వ్యాపారం 6 నెలల నుంచి మంచిగా అవుతుందని చాలా మనోవ్యాకులతకు గురయ్యాను అయ్యగారు. అయ్యి ఆ రోజు సాయంత్రం పూట ఇంకా బాగా తాగాను అయ్యగారు. తాగి వెళ్ళి ఇంకా లంజల దగ్గరికి వెళ్ళి బాగా సుఖపడేసేసి రాత్రి వచ్చాను అయ్యగారు. 11 అయ్యింది అయ్యగారు. అన్నం కూడా తినలేదు అయ్యగారు. ఇంకా అట్లానే పడుకున్నాను అయ్యగారు. పడుకుంటే నా గదిలోకి అయ్యగారు ఒక వెలుగు వచ్చింది అయ్యగారు. ఫస్ట్ వెలుగొచ్చి తర్వాత praise the Lord, praise the Lord అయ్యగారు.
ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్ అయ్యగారు, praise Lord,
తర్వాత ఒక స్వరం వినపడింది అయ్యగారు. స్వరం అయిపోయి నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అని ఒక స్వరం వినపడింది అయ్యగారు. వినపడంగానే అయ్యే ఏంది ఇది, ఎవరు ఈ స్వరం ఎవరిది, నేను ఎప్పుడో విన్నట్టుందే అని నాకు మనసులో అనిపించింది అయ్యారు. అనిపించి అటు ఇటు లేచి చూశాను అయ్యగారు, ఎవరు లేరు అయ్యగారు. అయిపోతే ఏమైందంటే అయ్యగారు, తర్వాత నేను పడుకున్నాను అయ్యగారు. పడుకుంటే ఇంకా నాకు బాగా నిద్రపట్టింది అయ్యగారు. నిద్రపట్టిన తర్వాత మరుసటి రోజు చూస్తే ఒక తెల్ల బట్టలు వేసుకున్న ఒక అతను ఒక ఆవిడని తీసుకొచ్చారు అయ్యగారు. తీసుకొని వస్తే ఆ ఆవిడ సళ్ళు అయ్యగారు ఇంతింతలావు మన ఆవు జెర్సీ ఆవు పొదుగులాగా ఇంతింత పెద్ద పెద్ద ఉన్నాయి అయ్యగారు, ఇంత పెద్ద పెద్ద. ఆ పొదుగుల్లో నుంచి అట్లాగా పాలు కారుతున్నాయి అయ్యగారు, కారుతున్నాయి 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 కారుతున్నాయి. అవి ఒక 1000 లీటర్లు పాలు కారినాయి అయ్యగారు.
praise Lord, praise Lord. యేసయ్య పాలు ఇచ్చాడు మీకు
ప్రైజ్ కాదయ్య గారు, కాదు తప్పు అయ్యగారు, అయ్యగారు మీరు తప్పు అర్థం చేసుకున్నారు అయ్యగారు.
అయ్యా.
ఏసయ్య అదే ఒక ఆడ మనిషిని అయ్యగారు, ఆడ మనిషి తీసుకొచ్చింది అయ్యారు. ఆ ఆడ మనిషి ఎవరు కాదు అయ్యగారు, మన మేరీ మాత అయ్యగారు.
ప్రైజ్ లార్డ్ అయ్యగారు, praise Lord, praise Lord.
మేరీ మాత Praise the Lord, praise the Lord అయ్యగారు. మేరీ మాత చేత పాలు ఇప్పించాడు అయ్యగారు. అయితే ఆ పాలకు ఒక గుణం ఉంది అయ్యగారు. ఏంటంటే ఆ పాలు నుంచి వెన్న రాదు, ఆ పాలు విరిగిపోవు, నెయ్యి రాదు, కానీ మంచిగా ఉంటాయి అయ్యగారు. ఎన్ని నెలలైనా కూడా ఈ పాడైపోవు అయ్యగారు.
బా
అంతా దేవునికి స్తోత్రం అయ్యగారు, దేవునికి స్తోత్రం. అది ప్రభు కృప అయ్యగారు మా మీద అలా పోయింది. సాక్షాత్ మేరీ చేతే మాకు పాలు ఇప్పించాడు అయ్యగారు ఆయన.
బా బా ప్రైజ్ లార్డ్.
ఇదే అయ్యగారు నా సాక్ష్యం అయ్యగారు.
అదృష్టవంతులండి అయ్యా. పాలు ఇప్పటికి ఉన్నాయా, ఉంచారా?
ఉన్నాయి అయ్యగారు, ఉన్నాయి అయ్యగారు, ఉన్నాయి అయ్యగారు, ఉన్నాయి అయ్యగారు.
అబ్బా అబ్బా, చాలా అదృష్టవంతులు అయ్యగారు మీరు మాత్రం.
అదే గారు నా సాక్ష్యం అయ్యగారు. అవును అయ్యగారు, మీకు కావాలి అయ్యగారు 1 లీటర్ 2 లీటర్లు పంపించమంటారు అయ్యగారు మీకు కూడా?
ఎంత అయ్యా లీటరు అయ్యగారు?
లీటర్ 1000 రూపాయలు అయ్యగారు. మరి అవి వర్జిన్ పాలు అయ్యగారు, అందులో ఇవి వర్జిన్ పాలు అయ్యగారు. నేను అప్పటి వరకు మా పాల దుకాణం పేరు విజయ పాల డైరీ అని ఉండేది అయ్యారు.
Praise lord, Praise lord.
అది తీసేసేసి వర్జిన్ మేరీ పాల డైరీ అని పెట్టించాను అయ్యారు నేను పేరు.
బా సూపర్ సూపర్. అంటే కన్యసుతాయ నమః.
ఇదే అయ్యారు నాకు.
ఇప్పుడు ఈయన మన పాస్టర్ గారు ఏమంటున్నారంటే, మీరు చెప్పింది కరెక్టేనండి, అట్లయితే కన్యసుతాయ నమః అంటున్నాడండి. మరి ఆ టైటిల్ కన్యసుతాయ నమః అని టైటిల్ పెట్టుకోవచ్చు కదా మీరు.
అవునండి, పెట్టుకోవచ్చండి. కానీ నాకు మాటలు వినపండి గారు, నీకు నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అని ప్రభు చెప్పాడు కదండి. ఇప్పుడు నాకు దాంట్లో నుంచి ఆత్మీయార్థం ఏమర్థమైందంటే, ఆత్మీయార్థం ఏంటంటే నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం.
ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
ఇప్పుడు పిల్లలు ఎందుకు ఏడుస్తారు అయ్యగారు? పాల కోసమే కదా ఏడ్చేది అయ్యగారు.
పాల కోసం ఏడ్చేది. అవునవునబ్బా,
సార్ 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 అసిస్టెంట్ గారు మీకు ఒకటి మర్చిపోయారండి.
ఆ పాలు నీకు ఇప్పిస్తున్నాడు అని ఆత్మీయంగా చెప్పాడు అయ్యగారు నాకు.
అసిస్టెంట్ గారు మీకు ఒకటి చెప్పారు.
సార్ సార్ ఒక్క నిమిషం సార్, ఆ పాలు నీకు ఇప్పిస్తున్నాను రా అనేసి నాకు ఆత్మీయ అర్థం చెప్పాడండి ఆ డైలాగ్లో ప్రభు.
సూపర్ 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 అండి, నిజంగా అదృష్టవంతులు.
ఆ ప్రభుకే మహిమ లేని ప్రభుకే మహిమ కలుగుగాక అయ్యా.
అబ్బా
మరి లైన్లో ఉన్న పర్సన్ ఏంది అసలు ఏమి రియాక్ట్ అవ్వట్లేదు బాబు? ఏంటమ్మా ఇంత దేవుడు అద్భుతం చేస్తే మీరు రియాక్ట్ అవ్వట్లేదు?
అయ్యగారు ఉన్నారా?
అయ్యారు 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 ఉన్నారు అయ్యారు.
ఉన్నా అయ్యా, ఉన్నా ఉన్నా ఉన్నా.
చెప్పండి అయ్యారు, ఇంకా చెప్పండి అయ్యారు.
మరి ఏంది దేవుడు ఇంత అద్భుతం చేసినప్పుడు మీకు ఏం స్పందన లేదు?
ఇంకోటి ఇంకా
ఏందయ్యా నీకు స్పందన లేదేందయ్యా అద్భుత కార్యాలు చేస్తుంటే?
అదే మీరు మాట్లాడుతున్నారు కదా,
చెప్పండి అయ్యారు,
అదే సాక్ష్యం ఇన్ని
అయ్యా మీ సాక్ష్యం ఏమంటే చెప్పండి అయ్యా, ఏంటమ్మా మేము
మీ సాక్ష్యం ఏమైనా ఉంటే చెప్పండి అయ్యారు. ఏంటో
మా సాక్ష్యం అంటే మా నాన్న పంచాంగాలు చెప్పేది.
మీ నాన్న
పంచాంగాల
ఓకే,
పంచాంగం అంటే ఏంటి అయ్యారు?
అంటే 5 అంగాలండి.
పంచాంగం అయ్యా.
పంచ అంగము, పంచ అంగము అంటే 5 అంగాలు.
అయ్యే ఏంటి ఏంటి అంగాల ఏంటి అయ్యారు? ఏంటి అయ్యారు?
అంటే వాళ్ళ నాన్నగారు 5 మడ్ల గుడుస్తాడని అర్థం అనమాట.
అమ్మా, నేను ఇంకా తిథి వారం నక్షత్రం కరణం ఇవి
అయితే
అయి కాదు 5 అయ్యా, అది పంచాంగం అయ్యా.
అనుకున్నాను అయ్యారు.
ఈయన పంచాంగం అన్నాడు. పంచాంగముకి పంచాంగానికి తేడా ఉందండి. ఈయన పంచాంగం అన్నాడు.
ఓ ఓకే, సారీ సారీ, కరెక్ట్ అయ్యారు.
పంచాంగం
అయ్యారు అయ్యారు అయ్యారు
చెప్పండి అయ్యగారు. అయ్యగారు
అయితే నేను కూడా మీలాగానే
అయ్యారు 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 చెప్పండి అయ్యారు.
చెప్పండి, మీ డాడీ ఏం చేసేవాళ్ళండి?
పంచాంగం చెప్పండి.
జన్మనామాల గురించి,
మీరు క్రిస్టియన్స్ కదా అయ్యారు, మీకు ఇవన్నీ ఎందుకు అయ్యారు?
పెళ్ళిళ్ళ గురించి, ఇళ్ళ గురించి
మీరు
అదా
క్రిస్టియన్స్ కదా, ఇవన్నీ ఎందుకు అంటున్నా?
సరే కానీ ఇప్పుడు నేను ఒకటి క్వశ్చన్ అడుగుతున్నానండి. మీ నాన్నగారు ఈ గ్రహణం ఏ రోజు ఎప్పుడు వస్తుందో చెప్పగలడా? మీ నాన్నగారు గ్రహణం ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో కూడా చెప్పగలడా?
అప్పుడు లేడు, చనిపోయాడు.
ఉన్నప్పుడండి, చనిపోయిన వాళ్ళు ఏం చెప్తారులేండి, ఉన్నప్పుడు సంగతి చెప్పండి.
ఉన్నప్పుడండి, ఉన్నప్పుడు.
అప్పుడు హిందువుగా ఉన్నాడు మా నాన్న.
అదేనయ్యా నేను అడుగుతుంది, నీకు అర్థం కావట్లేదు.
అదేనయ్యా, నువ్వు కూడా హిందువే కదా,
మీ నాన్నగారు
అది
నువ్వు కూడా హిందూ.
చనిపోకముందు మీ నాన్నగారు గ్రహణం ఎప్పుడు వస్తుంది ఎప్పుడు విడుస్తుంది, గ్రహణం పట్టు విడిపుట్ట సమయాలు చెప్పేవాడా?
అది చెప్పలే.
చెప్పలేదా?
మరి అరే కాదు సార్, నాకు ఇంకా యెహోవా వచ్చేస్తున్నాడు.
ఇంకేందా ఆయన బొంగు. వద్దు వద్దు, కంట్రోల్ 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 గోపి గారు, ఏహో వద్దు గారు.
పంచాంగం తెలిసిన వాళ్ళ సార్, పంచాంగం తెలిసిన వాళ్ళకి గ్రహణం ఎప్పుడు పడుతుంది ఎప్పుడు విడుస్తుంది కూడా చెప్తారండి పంచాంగంలో ఎవరున్నా సరే.
అవునండి అవునండి అవునండి.
అందుకే వీళ్ళ నాన్న పంచాంగం అని చదివాను నేను. ఇప్పుడు అర్థమైందా మీకు ఎందుకు చదివాను?
ఓ అబ్బా అబ్బా, మీ ఆత్మీయార్థం అద్భుతంగా ఉంది అయ్య గారు నిజంగా.
పంచాంగం.